హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మనం ఎప్పుడూ కూడా గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఖమ్మం మిర్చి మార్కెట్, పత్తి మార్కెట్ ధరలు, అలాగే మా యొక్క మిరప పంటలలో నేనేం స్ప్రే చేయబోతాను ఎపిసోడ్ వైజ్గా ప్రతిదీ తెలియజేయడము, అలాగే ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి రైతు ఏ వెరైటీలు వేసుకున్నారు, రైతు ఏ మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు అనేది తెలుసుకోవడము, తెలియజేసి చెప్పడము నా యొక్క యూట్యూబ్ ఛానల్ బాధ్యత. ఏ ఒక్క ఛానల్లో కూడా ఇంత ఇన్ఫర్మేషన్లు ఇచ్చే గెదర్గా అయితే ఎవరు చెప్పలేరు. నేను దరిదాపులా ఒక మిర్చి మార్కెట్, పత్తి మార్కెట్, నా పంటలపైన స్ప్రేయింగ్ ఏం చేస్తూ ఉన్నాను, అలాగే రైతులు తిరిగేటువంటి తిరిగి అక్కడ చూసిన ఎంత లాంగ్లో కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాలు తిరిగి ఆర్ఎండీలతో పాటు అలాగే రైతులు వేసుకున్నట్టు వెరైటీలు ఏం స్ప్రే చేస్తూ ఉన్నారు, ప్రాబ్లం ఏముందనేది మన ఒక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఇంట్లో కూర్చొని ఎనిమిది లోపల మిర్చి మార్కెట్ ధరలు, పత్తి ధరలతో పాటు అన్ని ఇన్ఫర్మేషన్లు ఒకరోజు లేట్ అయితే తొమ్మిది లోపల వస్తుంది, ఎనిమిది లోపల అయితే పక్కాగా మన వీడియో రోజు అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు, అలాగే లైక్ చేయండి. మొదటిసారిగా ఈ ఇయర్ అనేది రెండు వేల ఇరవై నాలుగు అండ్ రెండు వేల ఇరవై ఐదులో మిర్చి గిరాకీ ఎలా ఉంటుంది, అలాగే మిర్చి గిరాకీ డిమాండ్ అనేది ఉంటుందా లేదా, మరి ఎకరానికి ఎంత అంటే ఎకరానికి దిగుబడి ఎంత రావచ్చు, అలాగే వచ్చినా కూడా మనకు లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అనేది తెలుసుకుందాము. ముందైతే వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్వాములు కూడా లైక్ చేయండి దయచేసి. ఒకే ఒక్క రిక్వెస్ట్, ఎంతోమంది అప్పుల పాలవి ఆ ఫర్టిలైజర్ షాప్స్ వాళ్ళు అవి ఇచ్చి ఇవి ఇచ్చి కొట్టించి కొట్టించి చివరికి అధికంగా పెట్టుబడులు అయితే పెట్టుకోవడం జరిగింది. కొన్ని తోటలు చూసుకున్నట్లయితే ఏరియాలలో బాగా ప్రో జిబ్బు జిబ్రాలిక్ గ్యాస్ ఇలాంటివి కొట్టి బాగా హైట్ అయితే ఎదిగించడం జరిగింది. కానీ అందులో చూస్తే కాయలు లేవు, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైతే ఎపిసోడ్ చెప్పామో వాళ్ళ మిరప తోటలు మనం ఏ వెరైటీలు అయితే చెప్పామో ఆ మనం చెప్పిన విత్తనాలు వేసుకున్న ప్రతి రైతుల్ని కూడా ముప్పై క్వింటాలు, ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుబడి పక్కాగా వస్తుంది. ఇప్పటివరకు బాగున్నవి. సో ఇప్పుడే కొంచెం నల్లులు అటాక్ అనేవి కనిపించడం జరుగుతుంది. దానివల్ల కొసలు మాడిపోవడము, పూతలలో పురుగులు, ఫ్లవరింగ్ టాపింగ్ అవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి సో ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ మూడు అండి. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము. ఈరోజు ఖమ్మంలో ఏసీ మిర్చి జెండా ధర చూసుకున్నట్లయితే మరి ఏసీ చెప్తాను, కొత్తవి కొత్త సరుకు వస్తుంది కదా, కొత్త సరుకు గురించి కూడా చెప్తాను, ఎక్స్పోర్ట్ ఎలా ఉంటుంది, ఎలా జరగబోతుంది అనేది కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. మరి ఏసీ మిర్చి కొత్తదైతే సారీ ఏసీ మిర్చి పదహారు వేల ఐదు వందల రూపాయలు జెండా చేశారు. నిన్న పదహారు వేల రెండు వందలు, కొంచెం మూమెంట్గా పదహారు వేల ఐదు వందలు జెండా చేశారు. బెస్ట్ డీలక్స్ ఏసీ అయితే పదహారు వేల రూపాయలు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇంకా బెస్ట్లు మీడియాలు ఇవి చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల మధ్యలో, ఎక్కువ పద్నాలుగు నుంచి పదిహేను వేలు అయితే ఏసీ కొనుగోలు అవుతూ ఉన్నవి. మరి అదనంగా స్టాక్ ఉంది మనకు ఏసీలలో.
ఏసీలలో స్టాక్ ఉంది కాబట్టి మనకు ఇంచుమించుగా చైనాలలో కూడా, చైనా దేశం ఏదైతే ఉందో ఆ దేశంలో కూడా మిరప సాగు చేసి పంటను పండిస్తూ ఉన్నారు. కానీ మన తేజాలు ఉన్నట్టు అవి ఉండవు. మనది విపరీతమైన ఘాటు ఉంటవి, కొంచెం స్పైసీగా ఉంటవి, అలాగే కలర్ క్వాలిటీ బాగుంటుంది. వాళ్ళది అంత బాగుండదు అన్నమాట క్వాలిటీ అవేర్నెస్ అనేది. సో అక్కడే చూసుకున్నట్లయితే బాగుంది. అప్పుడు ఏంటంటే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో వీళ్ళు మాత్రమే పండించగలిగేటోళ్ళు. ఇప్పుడు ఎక్కడ చూసినా దేశాలతో పాటు కొన్ని రాష్ట్రాలు కూడా మిరప సాగు విస్తీర్ణం అనేది చేయబోతోంది. అప్పట్లో మేజర్గా మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు ఏరియాకైతే ఆ ఏరియాలలో ఆంధ్రప్రదేశ్లో మిరప సాగు అనేది విస్తీర్ణం బాగా చేసేవాళ్ళు. సో ఇప్పుడు అక్కడ ఆంధ్ర పరిస్థితి చూసుకున్నట్లయితే నేను మొన్న తిరిగి వచ్చాను. ఒక వారం పది రోజులు మొత్తం ఆంధ్రతో పాటు కర్ణాటక ఆర్ఎండికి అయితే వెళ్ళడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అప్పుడంతా కూడా ఈ సూపర్ టెన్ రకాలకి, బ్యాడగి రకాలకి, నెంబర్ ఫైవ్లకి, త్రీ ఫోర్ వన్లకి ఎక్కువగా వేసేటోళ్ళు. కానీ ఈ ఇయర్ అయితే తేజ మీద డిపెండ్స్ అయ్యారు. ఒక పది నిన్న నాకు ఒక ఫార్మర్ ఫోన్ చేశారు, స్వామి నేను ఈ టీ స్టార్ మందు అకిరణ్ స్ప్రే చేస్తే బాగుంది, టీ స్టార్ కూడా స్ప్రే చేద్దాము అని చెప్పి అన్నారు. ఎన్ని ఎకరాలు అంటే నాకు ఆరు వేల లీటర్ల వాటర్ పట్టింది అన్నాడు. అంటే ఆరు లీటర్లు ఆరు వేల లీటర్లు నిజంగా నేను అనుకున్నా, మీరు నిజంగా రైతా లేదా ఏదైనా డీలరా అని చెప్పి అడిగితే నేను ముప్పై ఐదు ఎకరాలు నుంచి నలభై నలభై ఎకరాలు అన్నాడు. సంథింగ్ ముప్పై ఎకరాలు ముప్పై ఐదు ఎకరాలు అన్నారు. ముప్పై ఐదు ఎకరాలు కూడా సూపర్ టెన్ వెరైటీలు వేసుకున్నా స్వామి అన్నాడు. అంటే ఒక్క రైతు ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క రైతు వచ్చేసరికి పది ఐదు క్వింటాలు పైనే విస్తీర్ణం అయితే చేశారనమాట. ఐదు వాళ్ళకి తెలిసింది వ్యవసాయమే, వాళ్ళు చేస్తున్నారు అలా. సో ఏమంటారు అది, ఎకరాకు ఒక లక్ష మిగిలిన అన్నీ పోను ముప్పై ఐదు ఎకరాలు ముప్పై ఐదు లక్షలు మిగులుతుంది కదా అన్నీ పోను, ఏం చేస్తే వస్తుంది స్వామి అన్నారు. నేను ఆ వేలో ఆలోచించలే, అదొక గుడ్ అవేర్నెస్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి. అలాగే వాళ్ళకు ప్రతి చోట్ల కూడా వాళ్ళు పెట్టుబడులు వెనకాడరు, బ్రాండెడ్ వెరైటీలు వేసుకుంటారు, అలాగే బ్రాండెడ్ మందులు స్ప్రే చేసుకుంటా ఉన్నారు. ఇది ఇక కొత్త మిర్చికి అండ్ ఏసీ తాలు అది కూడా అడుగుతారు. ఏసీ కొన్ని అయిపోతే కొత్తవి చెప్దాము. ఏసీ తాలు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు డీలక్స్ కొనుగోలు అవుతా ఉన్నవి. ఇక ఆర్మూర్లు, షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్లు ఏసీ తొమ్మిది వేల నుంచి పదివేలు డీలక్స్ క్వాలిటీలు కొనుగోలు అవుతా ఉన్నవి. ఏది రెడ్ మిర్చి, ఎర్ర మిర్చి అయితే. ఇంకా త్రీ ఫోర్ వన్ సూపర్ టెన్లు ఇవి పదివేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు డీలక్స్ని క్వాలిటీని బట్టి కొనుగోలు అవుతా ఉన్నవి. ఇక కొత్తవి చూసుకున్నట్లయితే కొత్త మిర్చి ఆల్మోస్ట్ ఇది డిసెంబర్ నెల కాబట్టి నేను గద్వాలు వెళ్ళాను, అప్పుడు ఆల్మోస్ట్ ఒక కటింగ్ అయితే అయిపోయింది. ఇక మన ఏరియాలలో ఏ రైతులైతే ఉన్నారో వాళ్ళ కటింగ్ బోను మార్కెట్లో బస్తాలు అడపా తడపగా రోజుకు ఒక మూడు వందలు నాలుగు వందల బస్తాలు అయితే రావడం జరుగుతూ ఉన్నది కొన్ని మార్కెట్లలో, వరంగలే కానీ గుంటూరే కానీ ఖమ్మమే కానీ. సో ఈ ఏరియాలలో కొత్తవి చూసుకున్నట్లయితే నిన్న మనకు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు ఈ కొత్త ఈ తేజాలు కొనుగోలు అవుతున్నవి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేవన్నీ బెస్ట్ క్వాలిటీస్ ఏం కావు, అంతా ఏమంటారంటే కాయమచ్చ అండ్ తెగుళ్లతో వచ్చిన మిరపకాయలు కాబట్టి కొమ్మకుళ్ళుడు రావడం వలన అంత మచ్చలు మచ్చలు ఉండడం వలన పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు ఇలా కొనుగోలు అవుతున్నవి కొత్తవి. ఇక మిక్సింగ్లు, లాల్కట్లు అంటే తాలు ఏరి ఏరనటువంటివి ఇక ఒకేసారి మొదటిసారిగా వచ్చినవి తీసుకెళ్ళి మార్కెట్ తీసుకెళ్తే పది నుండి సారీ మనం క్వాలిటీ బాగుంటే పన్నెండు నుంచి పదమూడు వేలు కొనుగోలు అవుతూ ఉన్నవి. కానీ ఈ ఇయర్ మాత్రం మనకు ఎక్కడ చూసినా ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుబడి పక్కాగా ప్రతి ఫార్మర్ దగ్గర నుంచి వస్తుంది. ఇప్పుడే కొంచెం నల్లులు అటాక్ ఉన్నవి, వాటికి మందులు స్ప్రే చేసుకోండి. అలాగే సెకండ్ సెకండ్ బ్రాంచెస్గా కొన్ని మందులు కూడా స్ప్రే చేసుకోండి. అండ్ ఇంకొకటి మనకు ఎక్స్పోర్ట్ అనేది ఉంటుంది. ఈ ఇయర్ ఎక్స్పోర్ట్ భారీగా అవుతుంది, ఎందుకంటే రేట్ తక్కువ ఉన్నా కానీ ఎక్స్పోర్ట్ అయితే భారీగా అవుతుంది. ఇక తేజ తాలు ఏరి ఏరనటువంటివి డాగులు వచ్చినవి పదివేల నుంచి పన్నెండు వేలు కొనుగోలు అవుతా ఉన్నవి కొత్తవి. ఇక త్రీ ఫోర్ వన్ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు అవేమి కొత్తవి మార్కెట్కి ఇంకా రాలేదు. మార్కెట్ మనకు దిగుబడి పెరిగినా లాస్ అవసరం అయితే ఏమీ రాదు కాబట్టి. ఇక కాటన్ ధర విషయానికి వచ్చేసరికి కాటన్ ఆరు వేల ఎనిమిది వందలు, ఆరు వేల తొమ్మిది వందలు, మ్యాక్సిమం ఏడు వేలు మార్కెట్ కొనుగోలు అవుతూ ఉన్నావు. సిసిఐ వారు, సో ఈ సిసిఐ అనే జిన్నింగ్ మిల్లులు ఉన్నాయి కదా, జిన్నింగ్ మిల్లులలో మీరు ఎటువంటి కటింగ్ లేకుండా, ఎటువంటి కమిషన్ లేకుండా ఏడు వేల మూడు వందలు, ఏడు వేల నాలుగు వందలు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఊళ్ళల్లో ఒక బేయర్స్, ఒక బేరం చేసే వ్యక్తి, ఒక రై బేరం చేసే వ్యక్తి వచ్చి ఊళ్ళల్లో కొనుక్కొని మన దగ్గర ముప్పై క్వింటాలు ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల మూడు వందలు పెట్టి తీసుకొని పోతూ ఉన్నారు. వాళ్ళకి అన్నీ పోను ఇంచుమించుగా వాళ్ళకు బండికి ఒక ఇరవై నుంచి ముప్పై వేలు మిగులుతూ ఉన్నవి. మరి మనం ఇంత చేసి ఆడికి పోగొట్టుకోవడం ఎందుకు, మనకు అన్నీ తెలుసు కదా. మరి జిన్నింగ్ మిల్లు తీసుకెళ్ళి అమ్ముకుంటే ఒక మ్యాక్సిమం ఒక వారం రోజులు, పది రోజుల లోపల మన అకౌంట్లలో అమౌంట్ అనేది, డబ్బులు అనేది జమ అవ్వడం జరుగుతుంది కదా. ఇలాంటివి చూసుకోండి, తెలివిగా చేసుకోండి ఏ పనైనా. సో ప్రతిరోజు కూడా ప్రతి ఫీల్డ్లు తిరిగి రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్లు ఏదైతే జెన్యున్గా, జెన్యునిటీగా ఉందో నేను ఏదైతే తెలియజేస్తాను. ఎక్స్పోర్ట్ ఉంటుంది ఈ ఇయరు, నేను కనుక్కున్నాను. ఎందుకంటే చైనా మన ఎక్స్పోర్ట్ అతను ఉంటారు ఖమ్మంలో, ఆయనతో కూడా ఒక ఇంటర్వ్యూ తీయబోతా ఉన్నాను. రైతులకు మంచి సలహాల కోసం ఆఫీస్ కూడా రెడీ అయింది. దాన్ని ఓపెనింగ్ అనేది జనవరిలో చేద్దామని వెయిట్ చేస్తూ ఉన్నాము. ప్రతి రైతు ఉచిత సేవ అనమాట మన ఆఫీస్లో అయితే. ప్రతిరోజు కూడా మనము ఏ డౌట్లున్నా, ఏ సమస్యలున్నా తెలియజేసి మీకైతే ఒక మంచి సమాచారాన్ని ఇవ్వబోతా ఉన్నాము. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. సో నేను ఇవాళ మార్కెట్కి వెళ్ళలేదు, ఇక్కడ నుంచి అప్డేట్ ఇస్తా ఉన్నాను. సో వాటర్ అయితే పెట్టబోతున్నాను మా మిరప తోటకు, కనిపిస్తుంది కదా, వాటర్ తడి అయితే వేస్తూ ఉన్నాను ఈరోజు. అందుకోసం ఇక్కడ నుంచి ఏ రోజైనా ఒక వీడియో అయినా లేట్ అయినా నేను ఇబ్బందిగా ఉంటాను, రైతులు అడుగుతారు కాబట్టి. సో బాయ్, ధన్యవాదాలు.